AM న్యూస్కి స్వాగతం. చెట్లంటే ఆమెకు ఎంతో ప్రాణం. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ఆమె ఎంతగానో కృషి చేస్తున్నారు. చెట్లను బిడ్డలుగా, దైవంగా భావించే ఆళ్లగడ్డకు చెందిన వృక్షయజ్ఞం సొసైటీ వ్యవస్థాపకురాలు లావణ్య కూడా గత దశాబ్ద కాలంగా చెట్లను విరివిగా పెంచే విషయంలో విశేష కృషి చేస్తున్నారు. నిస్వార్థమైన ఆమె సేవలను అంతా గుర్తించి ప్రజలు ఆమెను ఎంతగానో అభినందిస్తున్నారు. ప్రతి ఏటా పదుల పర్యాయాలు మొక్కలు నాటే కార్యక్రమాలను చేపట్టి ఆళ్లగడ్డలో విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నారు. తమ నర్సరీలో పలు రకాల ఔషధ మొక్కలతో పాటు దైవ వృక్షాలైన మారేడు, ఉసిరి, అశ్వత్థం, తులసి తదితర మొక్కలను పంపిణీ చేస్తున్నారు. ఇదే కోవలోనే నేడు ఆళ్లగడ్డ పట్టణంలోని కోర్టు సమీపంలో వృక్షయజ్ఞం సేవా సమితి వ్యవస్థాపకురాలు లావణ్య ఆధ్వర్యంలో మొక్కలు పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేసిన నర్సరీని ఆదివారం శ్రీ శంకరానంద స్వామి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం శ్రీ శంకరానంద స్వామిని వృక్షయజ్ఞ వ్యవస్థాపకురాలు లావణ్య సభ్యులందరితో కలిసి ఘనంగా సన్మానించి ఒక మొక్కను బహుమతిగా అందజేశారు. తదనంతరం అందరూ కలిసి మొక్కలను చేతిలో పట్టుకొని వృక్షో రక్షతి రక్షితః అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో శ్రీ శంకరానంద ఆశ్రమాధిపతి అభినవ ఉద్దండ శంకరానంద స్వామి మాట్లాడుతూ పచ్చని చెట్లు ప్రగతికి సోపానాలని తెలిపారు. కాలుష్య రహితమైన సమాజాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరివిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరారు. ఆళ్లగడ్డ పట్టణంలో వృక్షయజ్ఞం సేవా సమితిని స్థాపించి మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్న వ్యవస్థాపకురాలు లావణ్యను శంకరానంద స్వామి, వృక్షయజ్ఞం సేవా సమితి సభ్యులు, ప్రజలు అభినందించారు. వృక్షయజ్ఞం సేవా సమితి ప్రధాన కార్యదర్శి అపుస్మా అధ్యక్షుడు అమీర్ బాషా మాట్లాడుతూ ఆళ్లగడ్డను హరితగడ్డగా మార్చాలని, మొక్కలను నాటడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని వివరించారు. ఒక చెట్టులో వేర్ల నుండి పండ్లు, పూలు, కాయలు, చివరకు కలప లాంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. అనంతరం వృక్షయజ్ఞం వ్యవస్థాపకురాలు లావణ్య మాట్లాడుతూ నీరు అమ్మడం ప్రారంభించినప్పుడు మనకు కామెడీగా అనిపించిందని, గాలి కూడా అమ్మే రోజు వస్తుందని నవ్వుకున్నామని, కానీ ఈరోజు గాలి కూడా తన అమ్మకాన్ని ప్రారంభించిందని, రేపటి కోసం ఈ రోజు నుంచే ప్రయత్నిద్దామని, మొక్కలను నాటి మన భావితరాలను కాపాడుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సొసైటీ గౌరవ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది నీలకంఠేశ్వరం, విశ్రాంత జిల్లా జడ్జి కాశీభట్ల శివప్రసాద్, ఆమడాల గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకుడు నాగప్రసాద్, అపుస్మా అధ్యక్షుడు అమీర్ బాషా, చంద్రమౌళి, వెంకట సుబ్బయ్య, హెచ్ఎం రమేష్ బాబు, శ్రీరాములు, సీతారామరెడ్డి, చలమల రామకృష్ణ, టీచర్ యదుకుమార్, కిరణ్, ఝాన్సీ, హరిప్రియ, సుహాసిని, వరాలు తదితరులు పాల్గొన్నారు.
వృక్షో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
పూలమాల వేయండి ఇప్పుడు. ఇటు తిరుగు, అటు తిరుగు వేయి. పళ్ళు వేయండి మేడం. స్వామికి పళ్ళు పుష్పం చేతులు పెట్టండి. ఆ మొక్కను పళ్ళు ఉన్న మధ్యలో స్వామి చేత పట్టుకోండి. స్వామి ఆ మొక్కను పట్టుకోండి.
వృక్షయజ్ఞ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో శ్రీమతి లావణ్య గారు ఈ మహత్తరమైనటువంటి వృక్ష సంరక్షణ మరియు వృక్షాలన్నిటినీ సమస్త ప్రజలకు ఉచితంగా వితరణ చేయడం అన్నటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు నుండి ఈ ఆళ్లగడ్డ నగరంలో ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. ఇదంతా కేవలం ఆళ్లగడ్డ పట్టణం వాసులకే కాకుండా చుట్టుపక్కన ఉన్నటువంటి గ్రామాలు, పట్టణాల వాళ్లకు చాలా సదవకాశం.
సేవా సమితి వ్యవస్థాపకులైనటువంటి లావణ్య మేడం గారు వారి సత్సంకల్పంతో, ఎందుకంటే ఈరోజు సమాజంలో పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. పర్యావరణం కాపాడుకోవాలంటే ముఖ్యంగా మొక్కలను మొక్కలను నాటడం, మొక్కలను సంరక్షించడం. కాబట్టి ఆ బాధ్యతగా తీసుకొని అలాగే మేడం గారి ఆ కమిటీ ఆధ్వర్యంలో నేను సెక్రటరీగా ఉండడము, ఈరోజు వారి వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని తప్పకుండా ఈ వృక్ష సేవా సమితి ముందుకు సాగేందుకు అందరి ఆళ్లగడ్డ ప్రజల అందరి సహాయ సహకారాలు, అలాగే స్వామీజీ గారి చెప్పినటువంటి వారి చెప్పిన ఆశీస్సులతో ఈ యొక్క సత్సంకల్పాన్ని ఆళ్లగడ్డ నియోజకవర్గంతో, ఆళ్లగడ్డ అంటే కేవలం హరితగడ్డగా చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది కాబట్టి.
మొక్కలు ఎవరో నూటికి పది మంది మాత్రమే, నూటిలో పది మంది మాత్రమే మొక్కలు సాకాలి చేయాలి అని అనుకుంటారు. వాళ్ళు మాత్రం తీసుకెళ్లి అట్లా సంరక్షిస్తారు అన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టినాం. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన ప్రజల అందరి సార్ వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను అమీర్ బాషా సారు ఎంతో నాకు ప్రోత్సాహదాయకంగా బాగా ముందుకు నడిపియాలని సార్ కూడా సంకల్పం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్దామా అనుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన పెద్దలకి సార్ వాళ్ళు అందరూ కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సెలవు తీసుకుంటా. స్వామీజీ మేను ఇక్కడ నాకు తెలియకుండానే నేను ఈరోజు వివేకానంద జయంతి అని తెలియకుండానే ఈరోజు నేను ఈ ఈ ప్రోగ్రాన్ని ఇలా ఏర్పాటు చేయడం ఎన్నో రోజుల నుంచి, దాదాపు నేను నెల రోజుల నుంచి ఇప్పటికి మూడు సార్లు అంటే ఓపెనింగ్ చేయాలని చెప్పేసి డ్రాప్ అయితే డ్రాప్ అయితే వచ్చి ఈ రోజు లాస్ట్ ఫైనల్ అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేయాలని సంకల్పం చేశాము.
రోజు ఈ వృక్షయజ్ఞం కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యం రూపుదాల్చడానికి మా అక్క ఎంతో కృషి చేస్తూ ఉంది. వాళ్ళ వాళ్ళందరూ మా అక్కకు తోడ్పడుతున్న టీం కూడా కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమం ఇలాగే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దీనికి పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని కూడా మా అక్కను కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. కాకపోతే దానికి కొద్దిగా సమయం పడుతుంది. ఆయనతో కల్పించి మా అక్కకు కావాల్సినటువంటి ఏదైతే ఈ మొక్కలకు సంబంధించి ప్లేస్మెంట్ కానీ, మొక్కలు కానీ, దానికి ఏదైనా కానీ పరిపరి విధాల సపోర్టు అందేలాగా నా కృషి నేను చేస్తానని అందరికీ సవినయంగా మా విన్నవించుకుంటున్నాను.
జై శ్రీరామ్. వృక్షో రక్షితి రక్షిత. ఈరోజు వృక్షో రక్షితి రక్షిత ప్రకృతి ఆరాధ్య గురుగా లావణ్య గారు మాది నంద్యాల ఇన్వైట్ చేశారు. దానికోసమని మేము వచ్చాము. వృక్షాలు అంటే మామూలుగా ఇప్పుడు మనం ఒక చెట్టు నుండి వేర్లు ఉపయోగంతో సహా అన్ని ఉపయోగించుకుంటాం. మనుషులు ఉపయోగపడతారో లేదో కానీ చెట్టు అనేది ప్రతి ఒక్కటి ఆకులు, మామూలుగా వేర్లు, ఆ కొమ్మలు, పండ్లు, పూలు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది మనకు ఫ్యూచర్ ఆక్సిజన్ ఇస్తుంది.
ఇక్కడికి వచ్చిన వనరక్షము చేసిన ఆ అక్కగారికి చాలా గొప్ప మనసుగా చేసింది. ఇలాంటి ఆలోచన రావడం కూడా మహా అద్భుతము. అందరు ఇక్కడికి వచ్చి సేవ చేసిన వాళ్ళకి, అందరూ వచ్చిన పెద్దలకు, స్వామీజీ వాళ్ళకి అందరికీ ధన్యవాదములు.
ఆ, ఈ మొక్కలు నాటడం అనేది ప్రపంచంలో ఆ, ఎన్నో చోట్ల జరిగి ఉండొచ్చు ప్రపంచం అంతా, కానీ మేము చేసే మొక్కల దానం ఇంకెవరు చేయలేరు. ఎందుకంటే కాలుష్య నివారణ కోసం మేము ఎంతో శ్రమతో స్వచ్ఛందంగా పాల్గొంటున్నాము, స్వచ్ఛందంగా చేస్తున్నాము. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి మేము దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము.
నేను భారతీయ విద్యామందిరం స్కూల్ హెచ్ హెడ్ మాస్టర్ని. మా స్కూల్లో కూడా ప్రతి ప్రతి అబ్బాయి అమ్మాయి పుట్టినరోజుకి ఒక మొక్క నాటడం అలవాటు చేశాము. ప్రతి ఒక్కరూ తెచ్చి వాళ్ళు స్వతహాగా తెచ్చి నాటి వాళ్ళ మొక్క కాబట్టి వాళ్ళు రోజు నీళ్లు పోయడం, దాన్ని సంరక్షించుకోవడం జరుగుతూ ఉంది. మాకు ఇంత మంచి ప్రోగ్రామ్కి పిలిచినందుకు మేడంకి thanks. మేము కూడా హెల్ప్ చేస్తాను నా సాయశక్తుల. నాకు కూడా చెట్లు అంటే ఇష్టము, నాటడం, దాన్ని సంరక్షించడం. మా స్కూల్లో కూడా ప్రతి ఒక్కరికి అలవాటు చేస్తున్నాం పిల్లల దగ్గర నుండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.